అయ్యాయి. మరి ఇక్కడ నేను స్టాఫ్తోనూ మరియు డిపార్ట్మెంట్తోనూ మరి పిల్లల పేరెంట్స్తోనూ అందరితో కూడా నేను మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు తెలియజేయడం అంటే ఫుడ్ పాయిజన్ అయి ఉంటే పిల్లలందరూ తిన్నారు, ఉన్న పిల్లలందరూ తిన్నారు. 25 మందికి సుమారుగా అయ్యిందంటే ఇక్కడ డాక్టర్స్ చెప్పడం ఏంటి, డిఎంహెచ్ఓ గారు చెప్పడము, స్టాఫ్, పేరెంట్స్ కొంతమందికి హోమ్ సిక్ తో కూడా సరిగ్గా ఫుడ్ తీసుకోవడం, ఎందుకంటే హాలిడేస్ అయిపోయి వాళ్ళు కొత్తగా ఈ హాస్టల్కి వచ్చారు, ఒక వారం అయింది. వారం నుంచి కూడా కొంతమంది సిక్కుగా ఉండటము, మరి ఎగ్జామ్స్ దగ్గరలోనే టెస్ట్లు ఉండడము, అదొక భయం ఉంది. సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం, వాటర్ తీసుకోవడం. అదేవిధంగా నేను ఐరన్ ఫోలిక్ టాబ్లెట్స్ కూడా పిల్లలందరికీ ఇచ్చాను. కొంతమందికి హెరిటేషన్ వచ్చు, డయేరియా కూడా రావచ్చు అనేది డిఎంహెచ్ఓ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి వాటర్ కూడా శాంపుల్ పంపించాం, ఫుడ్ కూడా ఏ విధంగా ఏమైనా ఫుడ్ పాయిజన్ జరిగిందన్న దాంట్లో కూడా డిఎస్పీ గారు మరి ఆల్ డిపార్ట్మెంట్స్ అందరు ఇక్కడ ఉండి పరీక్షించాం. మరి దగ్గరలో రిపోర్ట్స్ కూడా వస్తాయి. మరొకసారి ఇలాంటివి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాం. డిపార్ట్మెంట్ కూడా మేము ఆదేశించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇక్కడ రాజకీయాలు చేయడం లేదు. మేము అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరం పాటు అయింది. ఒక్క సంవత్సరంలోనే విద్యా వ్యవస్థను ఏ విధంగా పెనుమార్పులు తీసుకొచ్చాం, విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలన్నదే ఒక పక్క ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి, మేమందరం పనిచేస్తున్నాం. మరి ఈరోజు అధికారంలోకి మేము రాగానే ఒక పెనుగొండ కాన్స్టిట్యున్సీ గురించే నేను మాట్లాడతాను. పెనుగొండ కాన్స్టిట్యున్సీలో ఉన్న బీసీ హాస్టల్స్ కి మేము రెనోవేషన్స్ చేసాం. బీసీ హాస్టల్కి ఒకటి భూమి పూజ చేసాం. కేజీవీపీ హాస్టల్కి గోరంట్లలో 1.5 కోటి రూపాయలతో భూమి పూజ కార్యక్రమం కూడా చేసాం. ఇక్కడే సోమందేపల్లి టైప్ 4 హాస్టల్ కూడా, గర్ల్స్ హాస్టల్ కూడా గాలికి వదిలేసింటే సుమారుగా 50 లక్షల రూపాయలు నిధులు పెట్టి మేము ఈరోజు అన్ని మరమ్మతులు చేసి పిల్లలకు అంకితం చేసాం. మరి ఇదే కేజీవీపీ స్కూల్ కూడా నేను ఈ స్కూల్ కూడా వచ్చాను. ఈ స్కూల్లో గతంలో సంవత్సరం కింద నేను వచ్చినప్పుడు ఇక్కడ రన్నింగ్ వాటర్ లేవు, కరెంటు లేదు, ఫ్యాన్ లేదు, కనీస మరమ్మతులు కూడా లేకపోతే ఇమీడియట్ గా పిలిపించి మాకు చేతనైన సాయం చేసి అన్ని ఏర్పాట్లు చేశాం. ఈరోజు రొద్దం స్కూల్లో సుమారుగా 20 కోట్ల రూపాయలతో ఎంజేపీ స్కూల్ స్టార్ట్ చేశాం. కొత్త ఎంజేపీ స్కూల్ పెనుగొండ మండలానికి తీసుకొచ్చాం. నా సొంత నిధులతో ఎంజేపీ స్కూలు పెనుగొండలో పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న సుమారుగా 60 లక్షలు ఖర్చు పెట్టి మేము మరమ్మతులు చేసాం. గవర్నమెంట్ పరంగా మొత్తం మరమ్మతులకి ఒక సత్యసాయి జిల్లాకి, అనంతపురం జిల్లాకి సుమారుగా ఒక్కొక్క బీసీ హాస్టల్స్ కి 3 కోట్ల రూపాయలు, ఎస్సీ హాస్టల్స్ కి ఒక్కొక్క జిల్లాకు ఒక మొత్తం సత్యసాయి జిల్లాలో ఉండే హాస్టల్స్, బీసీ హాస్టల్స్ రెనోవేషన్ కి 3 కోట్లు ఇచ్చారు. అనంతపురం జిల్లాలో 3 కోట్లు ఇచ్చారు. ఎస్సీ హాస్టల్స్ కి ఇచ్చాం, ఎస్టీ హాస్టల్స్ కి ఇచ్చాం. అన్ని రెనోవేషన్లు జరుగుతున్నాయి. ఇది తక్కువ కాలంలోనే, సంవత్సరంలోనే ఆల్మోస్ట్ మన పెనుగొండ కాన్స్టిట్యున్సీలో ఉన్న బీసీ హాస్టల్స్ కావచ్చు, ఎస్సీ హాస్టల్స్ కావచ్చు, నేనే స్వయాన వెళ్ళడం, మా లీడర్లు వెళ్ళడం, మరి అక్కడున్న చైర్మన్లు కూడా దగ్గరుండి పరిశీలిస్తున్నారు. మరి ఈ రోజు ఇక్కడికి వచ్చి నేను ఇందాకే సోషల్ మీడియాలో చూశాను, 70 మంది ఫుడ్ పాయిజన్ తో విద్యార్థులు అన్నారు. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళందరికీ అడుగుతున్నా, 70 మంది ఈ విద్యార్థులు ఇబ్బంది పడ్డారా? ఇబ్బంది పడ్డారా? చెప్పండి, ఇబ్బంది పడ్డారా? మరి ఎందుకు ఈ చిల్లర రాజకీయాలు, ఎందుకు శవ రాజకీయాలు? పిల్లల దగ్గర కూడా రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏంటిది? నేను ఇక్కడి నుంచి ప్రశ్నిస్తున్నాను. నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోను, కానీ ఇందాక రాజకీయాలు మాట్లాడారు కాబట్టి ఇక్కడ పేరెంట్స్ కి, ఇక్కడ ఉన్న వారికి ప్రభుత్వం ఏం చేస్తుందో తెలపవలసిన బాధ్యత నాకుంది కాబట్టి నేను తెలియజేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ హాస్టల్స్ రెనోవేషన్ చేస్తున్నాం, ఎస్సీ హాస్టల్స్ రెనోవేషన్ చేస్తున్నాం, ఎస్సీ హాస్టల్స్ రెనోవేషన్ చేస్తున్నాం, కేజీవీపీలు చేస్తున్నాం, గురుకుల పాఠశాలలు చేశాం. మరి గత సంవత్సరం 5 సంవత్సరాలు గాలి వదిలేశారు. కనీసం ఏ ఎమ్మెల్యేలు, ఏ మంత్రులు హాస్టల్ దృష్టికి కూడా వెళ్ళలేదు, హాస్టల్ పరిశీలనలకు కూడా వెళ్ళలేదు అనే విషయం మనకు తెలుసు. కనీసం బల్బు పోతే బల్బు కూడా మార్చలేదు. మరి ఇక్కడికి విచ్చేసిన మాజీ మంత్రి గారికి నేను ఇదే తెలియజేస్తున్నా. అమ్మా, కళ్యాణ్ దుర్గంలో ఎన్ని బీసీ హాస్టల్స్ ఉన్నాయి, ఎన్ని ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి, ఎన్ని గురుకుల పాఠశాలలు ఉన్నాయి, తమరు ఎన్నిసార్లు విజిట్ చేశారు, ఎన్నిసార్లు? మరి సుమారుగా కళ్యాణ్ దుర్గంలో 7 బీసీ హాస్టల్స్ ఉన్నాయి, 8 ఎస్టీ హాస్టల్స్ ఉన్నాయి, ట్రైబల్ హాస్టల్ ఒకటి ఉంది, అదే విధంగా ఎంజేపీ గురుకుల పాఠశాల ఉంది. ఎన్నిసార్లు వెళ్ళావు తల్లి? 5 సంవత్సరాల్లో మీరు గాని మీ ప్రభుత్వం గాని హాస్టల్స్కి వెళ్ళి ఏమన్నా చేశారా? ఈ రోజు ఇక్కడ మీ ముఖ్యమంత్రికి, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి శవ రాజకీయాలు చేయడం అలవాటే, మీకు కూడా ఇలా చిల్లర రాజకీయాలు చేయడం అలవాటే. ఎందుకు తల్లి ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కళ్యాణ్ దుర్గంకి మెరిమిడిగా వచ్చావు. మెరిమిడిగా వచ్చినప్పుడు దళిత బిడ్డ, 5 సంవత్సరాల దళిత బిడ్డ చనిపోతే గాలి కొదిలేసి అంబులెన్స్ లో, పోలీసులు అంబులెన్స్ లో తీసుకుపోతుంటే అంబులెన్స్ కి సైడ్ ఇమ్మన్నా కూడా ఇవ్వకపోతే ఆ బిడ్డ చనిపోయింది. మొన్నటి రోజు మీ ముఖ్యమంత్రి మీ కాన్వాయ్ లో మీ కారు కింద దళిత బిడ్డ చనిపోతే, దళిత వ్యక్తి చనిపోతే ఈడ్చి పక్కన పడేశారు. ఇలా శవ రాజకీయాలు చేయటం కాదు. మీరు ఏదైనా చర్చించడానికి వస్తే మేము చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము సీట్లు అమ్ముకోలేదు, మేము స్కూలు సీట్లు అమ్ముకోలే, తిరుమల లెటర్లు అమ్ముకోలే. కళ్యాణ్ దుర్గంలో చెట్టును అడిగినా పుట్టును అడిగినా గురుకుల పాఠశాల స్కూలు సీట్లు ఏ విధంగా అమ్ముకున్నారో తెలియజెప్తారు. మరి ఎక్కడ అడిగినా కూడా చెప్తారు. ఇలా చిల్లర రాజకీయాలు చేసేది మానేసి మరి కళ్యాణ్ దుర్గంలో 5 సంవత్సరాలుగా నువ్వు బీసీ హాస్టల్స్ ఏం చేసావు, పాఠశాలలకి ఏం చేసావో, నేను కళ్యాణ్ దుర్గం రావడానికైనా సిద్ధమే. నేను 1 ఇయర్ లో మా రాష్ట్రంలో ఉన్న హాస్టల్స్ కావచ్చు, బీసీ బిడ్డలకు కావచ్చు, ఎస్సీ బిడ్డలకు కావచ్చు, ఎస్టీ బిడ్డలకు కావచ్చు, ఎక్కడ ఎంజేపీ స్కూల్స్, వెల్ఫేర్ స్కూల్స్ అన్నిటికీ మేమేం చేశామో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మా బాధ్యత ఇది, మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా బాధ్యత ఉంది. గత 5 సంవత్సరాల్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడు ఇలా ఎన్ని జరిగాయో, ఇదే స్కూల్లో కూడా శంకర్ నారాయణ గారు ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఈ స్కూల్లో కూడా 2 సార్లు జరిగింది, నార్పల్లో జరిగింది, కదిర్లో జరిగింది. మరి ఏదన్నా సూచనలు ఇలాంటి జరగకుండా జాగ్రత్త పడే విధంగా చెప్పు. అంతేగాని ఇలా శవ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు. ప్రజలందరికీ అర్థమైంది సవితమ్మ అంటే ఏంటో, చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో, పవన్ కళ్యాణ్ గారు.